మనం ఎక్కడ వీలైతే అక్కడ ఫార్మర్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేయడానికే ట్రై చేస్తున్నామండి. డైరెక్ట్గా ఫార్మర్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాము. నువ్వులు, ఎస్పెషల్లీ నువ్వులు అయితే మనము పొదిలి సైడ్ కూడా వెళ్తున్నాము, మార్కాపురం, పొదిలి అటు సైడ్ వెళ్తున్నాము. మనకి ఇక్కడ సత్తెనపల్లి దగ్గర దొరుకుతున్నాయి నువ్వులు, డైరెక్ట్గా ఫార్మర్స్ దగ్గర నుంచి తీసుకొస్తున్నాము. కొబ్బరి ఒక్కటి మాత్రమే మనము కర్ణాటక నుంచి తెప్పిస్తున్నాము, ఎందుకంటే మన ఆంధ్రాలో కొబ్బరి చాలా తక్కువైపోయింది. అండ్ మా అందరికి వచ్చేది కూడా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి వస్తుంది. సో మనం కూడా డైరెక్ట్గా డీలర్ దగ్గర నుంచి తెప్పిస్తున్నాము. పల్లి కూడా ఎయిటీ పర్సెంట్ ఫార్మర్స్ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాం. మనము మొన్న తెలంగాణ నుంచి తీసుకొచ్చాము, అండ్ అనంతపూర్ డైరెక్ట్గా వెళ్తున్నాము. ఇంకెక్కడైతే మనకి ఎప్పుడన్నా అన్ సీజన్ ఉన్నప్పుడు ఎప్పుడైతే దొరకట్లేదు, మనకు క్వాలిటీ, మనకు కావాల్సిన క్వాలిటీ ఫార్మర్ దగ్గర లేదు అనుకుంటాం, అప్పుడు మాత్రమే డీలర్ని అప్రోచ్ అవుతున్నామండి. అండ్ మనకు వచ్చేది మొత్తం కంప్లీట్గా ఇక్కడ అంటే మన కాన్సెప్ట్ ఏంటంటే అండి, మా ఆయిల్ వచ్చేసి బుల్ని కాపాడాలి, రూరల్లో ఉన్న ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇవ్వాలి, అండ్ ఫార్మర్కి ఫ్రెండ్లీగా ఉండాలి, అండ్ ఫార్మర్ని ఎంపవర్ చేయాలి, అండ్ ఎర్త్ని ప్రొటెక్ట్ చేయాలి. So every drop of our oil protects bulls, empower womens, farmers and protect our planet. ఈ కాన్సెప్ట్ అండి. సో దానికోసమే మనము ఈ టోటల్ అంతా ట్రెడిషనల్ సిస్టమ్స్ అండ్ బుల్స్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఈ ఒక ఎకో సిస్టమ్ని బిల్డ్ చేస్తున్నాం దీని చుట్టూరు. మన దగ్గర per day five hundred to six hundred kgs oil వస్తుందండి. అంటే మనం ఏ సీడ్ ఎక్కువ వేస్తాం మనం డిపెండ్ అయి ఉంటుంది, ఎందుకంటే oil percentage seed to seed change అవుతుంటుంది కాబట్టి. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ రేంజ్లో వస్తూ ఉంటుంది. మనం కూడా డిమాండ్ బట్టి రన్ చేసుకుంటూ ఉంటాము. అండ్ డిమాండ్ పెరిగితే ఇదే ఫామ్ నుంచి ఇంకొక five hundred to six hundred తీయొచ్చండి, ఎందుకంటే మనకు సేమ్ సిస్టమ్ ఉంటుంది. కాకపోతే షిఫ్ట్లు చేంజ్ చేస్తాం. మార్నింగ్ సిక్స్ టు ఆఫ్టర్నూన్ టూకి, మళ్ళీ టూ నుంచి నైట్ ఎయిట్ నైన్ దాకా రన్ చేసుకోవచ్చు. మనకి ఎంప్లాయీస్ అవైలబుల్లో ఉన్నారు. మనకి ఇంకొక ఫార్టీ బుల్స్ తెచ్చుకుంటే సేమ్ దీని నుంచి మళ్ళీ ఇంకొక సిక్స్ హండ్రెడ్, టోటల్గా మనకు ఒక థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ కేజీస్ దాకా ఆయిల్ తీసుకునే వెసులుబాటు ఉంది ఈ ఫామ్లో. మనం ఎలా సేల్ చేస్తున్నాం అంటే ఒకటి డైరెక్ట్గా కస్టమర్స్ ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. అండ్ మనం ఒక వెబ్సైట్ బిల్డ్ చేస్తున్నాము త్రూ అవుట్ ఇండియా సేల్ చేయడానికి. అండ్ ఎవరన్నా కాల్ చేసి ఆర్డర్ అడిగితే వాళ్ళకి మనము కొరియర్లో పంపిస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ వాళ్ళు తీసుకోవట్లేదు. వీళ్ళకి మళ్ళీ మనం ఒక ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ద్వారా లైక్ సింధు కావచ్చు, లేదంటే విఆర్ఎల్ ఇలాంటి వాళ్ళ ద్వారా పంపిస్తూ ఉన్నాము. సో త్రూ అవుట్ ఇండియా సప్లై చేస్తున్నామండి మనం ప్రస్తుతానికి. మనకి లాస్ట్ థర్టీ ఇయర్స్ మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే అండి, there is something wrong with our food system అండి. మనం సీరియస్గా ఆలోచిస్తే, అంటే ఇది మార్కెటింగ్ కోసం చెప్తుంది కాదు, నేను జెన్యున్గానే చెప్తున్నా. మీరు ఒకసారి జెన్యున్గా ఆలోచించండి. మన అమ్మమ్మ తాతయ్యలో వందకి పది మంది హాస్పిటల్ చుట్టూ తిరిగితే, మన పేరెంట్స్ జనరేషన్లో హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ బీపీలు, షుగర్లు, రకరకాల రోగాలుతో వాళ్ళు ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు హాస్పిటల్స్కి. ఇప్పుడు మన జనరేషన్ అటు ఇటు కాకుండా మధ్యలో ఊగుతూ ఉంది. సో థర్టీ ఇయర్స్కి ఫార్టీ ఇయర్స్కి మన జనరేషన్ కూడా షుగర్స్ వస్తున్నాయి, బీపీస్ వస్తున్నాయి, ఏనో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అంటే there is something. అంటే మనం ఎంత ప్రోగ్రెస్ అవుతున్నా, ఎంత డెవలప్ అవుతున్నా, డిసీజెస్ కూడా అంతే డెవలప్ అవుతున్నాయి. ప్రాబ్లం ఏంటంటే ప్రతి సెక్టార్లో మనం ఏం చేస్తున్నామంటే ఈజీ వే, అంటే ఇండస్ట్రీ మెకనైజ్డ్ అవ్వాలి, మెకనైజ్డ్ అయిపోతే ప్రొడక్టివిటీ పెరిగిపోతుంది. సో బట్ మన హెల్త్ అనేది ఇగ్నోర్ చేస్తూ వస్తున్నాము. అంటే మనం మార్కెట్ జిమిక్స్ పడిపోతున్నామని నేను చెప్పట్లేదు. అంటే మనము కస్టమర్, ప్రతి కస్టమర్ వాడేటప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అన్నది. ఇప్పుడు ఒక ఆయిల్ వాడుతున్నాము, ఈ ఆయిల్ ఎందుకు వాడాలి? ఇప్పుడు నన్ను చాలామంది ఏమడుగుతారంటే, ఇప్పుడు పల్లి నూనె ప్రతి సంవత్సరం వాడొచ్చా, ఎవ్రీడే పల్లి నూనె వాడొచ్చా అంటే టూ గుడ్ కూడా ఒకసారి బ్యాడ్ అయిద్దండి. అంటే మీరు టూ బ్యాడ్ కూడా సమ్ సమ్టైమ్స్ లిటిల్ గుడ్ అవుతుంది. That is ఇప్పుడు ఆల్కహాల్ తీసుకోవటం టూ బ్యాడ్ అనుకున్నా అది ఒక్కొక్కసారి వర్క్ అవుతుంది అంట, నాకు తెలియదు అది. అలాగే టూ గుడ్ కూడా ఒక్కోసారి బ్యాడ్ అవుతుంది. మీరు ప్రతిరోజు పల్లె నూనె వాడితే అది మీకు ఒకసారి బ్యాడ్ చేయొచ్చు. అందుకని చెప్పేసి ఏం చేయొచ్చు అంటే నూనెలు చేంజ్ చేస్తూ వాడాలి. వన్ మంత్ పల్లి నూనె వాడితే వన్ మంత్ నువ్వుల నూనె వాడచ్చు. మీకు ఒక రకంగా మీకు ర్యాంకింగ్స్ ఇవ్వాలి అంటే నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను స్టడీ చేసిన దాని ప్రకారం నువ్వుల నూనె చాలా శ్రేష్టమైందండి. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి నూనె, ఆ తర్వాత ఆవాల నూనె, ఆ తర్వాత కుసుమ నూనె, ఆ తర్వాత పల్లి నూనె, ఇంకా లాస్ట్లో మీరు కావాలంటే సన్ఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ సిక్స్ చేయాలి అంటే. సో ఆయుర్వేదంలో నువ్వుల నూనె కూడా చాలా పేజెసే ఉన్నాయి మీరు చదివితే నువ్వుల నూనె గురించి. అంటే నువ్వుల నూనె వచ్చేసి మీకు తలకు పెట్టుకోవచ్చు, బాడీకి అప్లై చేసుకోవచ్చు, అండ్ ఫుడ్ కూడా వాడవచ్చు. సో ఇలా అన్ని పర్పస్లకు సూట్ అయ్యే ఏకైక నూనె నువ్వుల నూనెనండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీకు కొబ్బరి నూనె. ఆ కొబ్బరి నూనెలో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి. స్టిల్ the best oil కొబ్బరి నూనె ఉంటుంది మీకు నువ్వుల నూనె తర్వాత. ఆ తర్వాత మీకు కుసుమ నూనె తీసుకోవచ్చు, మస్టర్డ్ తీసుకోవచ్చు, ఆ తర్వాత పల్లి నూనె తీసుకోవచ్చు. పల్లి నూనె అనేది హై క్యాలరీ అండి. ఇది హై క్యాలరీ అంటే ఎక్కువగా ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళు తీసుకోవచ్చు పల్లి నూనె. కాకపోతే మనకి ఇక్కడ ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి అండ్ తక్కువ కాస్ట్లో వస్తుంది కాబట్టి చాలామంది పల్లి నూనె ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇక్కడ ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళే ఉంటారు, పల్లి నూనె వాడే వాళ్ళు ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. మీకు హార్ట్కి వీటన్నిటికి మీరు ఆలోచించి ఆయిల్ తీసుకోవాలంటే నువ్వుల నూనె, కుసుమ నూనె వాడండి, లేదా కొబ్బరి నూనె వాడండి. ఇలాంటి గానుగులు వాళ్ళకి సబ్సిడీలో సప్లై చేస్తే మీకు ప్రతి విలేజ్లో హెల్దీ ఆయిల్ దొరుకుతుంది. అండ్ అలాగే వాళ్ళు సర్ప్లస్ ఉంటే సిటీస్కి సప్లై చేస్తారు. అండ్ ఇప్పుడు ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ బయటకు వచ్చి చెప్తుంటుంది, మీరు ఈ పంట వేయొద్దు, ఇది ఎక్కువైపోయింది, ఆ పంట వేయొద్దు, ఇలా చెప్పాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక గానుగా రెండు గానుగలు ప్రతి ఊర్లోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా గానుకు సంబంధించిన ఎకో సిస్టమ్ అంతా క్రియేట్ అయిపోతుంది. వాళ్ళే డైరెక్ట్గా ఆయిల్ సీడ్స్ కల్టివేట్ చేస్తారు. సో వాళ్ళే ఫార్మర్స్తో చేయించుకుంటారు. ఎందుకంటే బయట కొనే బదులు ఫార్మర్స్ దగ్గర డైరెక్ట్గా ప్రొక్యూర్ చేసుకుంటారు. సో రూరల్ ఎకానమీ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. అండ్ అలాగే దీని మీద ఆల్మోస్ట్ ఒక గానుగ పెడితే ఒక fifteen to twenty rural families అన్నది ఎంప్లాయ్మెంట్ తీసుకోవచ్చు. లైక్ ఏదర్ త్రూ ఫార్మింగ్ కావచ్చు, సేల్స్ కావచ్చు, ప్రొడక్షన్ కావచ్చు. అలాగే ఒక ఒక గానుకు వచ్చేసి రెండు మూడు బుల్స్ అన్నవి బతుకుతాయండి. సో దీన్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు సిటీస్, వాళ్ళు అంటారు ఇలా ఆవుల్ని బుల్స్ని ప్రొటెక్ట్ చేయాలి, మన కల్చర్ని ఎంబ్రేస్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు. సో వాళ్ళు చేయాల్సింది ఒకటేనండి, ఎక్కడైతే eddu ganuga nune అవైలబుల్ ఉందో అక్కడ కొనుక్కుంటే వాళ్ళు వాటికి సేవ చేసినట్టే, అండ్ అలాగే రూరల్ ఎకానమీని ప్రొటెక్ట్ చేసినట్టు, నేచర్ను కూడా ప్రొటెక్ట్ చేసినట్టు. ఎందుకంటే ఆవు దాని సంతతి నేచర్కి చాలా అవసరం. సో వాటిని మనం ప్రొటెక్ట్ చేయడానికి ఫస్ట్ ముందడుగు వచ్చేసి bull driven oil అండి. బుల్ మన ఎద్దుగానుగ నూనెలు వ్యవసాయంలో వాటి ప్రాముఖ్యత తగ్గిపోతుంది కాబట్టి మనం వాటికి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. ఇక్కడ లిటిల్ ఫార్మర్ నుంచి ఉన్న చిన్న రిక్వెస్ట్ అంటే ఏంటంటే, ఎక్కడైతే పాసిబిలిటీ ఉంటుందో ఫార్మర్స్ ఎవరైతే బుల్స్ని లవ్ చేస్తారో, స్టిల్ బుల్స్ మెయింటైన్ చేసే ఫార్మర్స్ ఉన్నారు. బుల్స్కి వచ్చేసి వ్యవసాయంలో ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రమే పని ఉంటుంది. Remaining eight to nine months వచ్చేసి వాటిని ఐడియల్గా ఉంచాలని అమ్మేస్తున్నారు చాలామంది. కొంతమంది ఓపిక ఉన్న వాళ్ళు వాటిని పోషిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి బుల్స్, ఇలాంటి గానుగలు మెయింటైన్ చేస్తే వాటికి పని ఇచ్చిన వాళ్ళు అవుతాము మనము, అలాగే ఊర్లో మంచి ఆయిల్ సప్లై చేసిన వాళ్ళం అవుతాము. సో మా రిక్వెస్ట్ కస్టమర్స్ కూడా అండ్ రైతులకు కూడా ఈ గానుగుల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా చిన్న రిక్వెస్ట్.